తండ్రికి పక్షవాతం, 16 ఏళ్ల పాటు మంచంపైనే. అతనికి 13 మంది సంతానం. అందులో 12వ కూతురు ఈ రాగిణి. బతుకు భారంతో చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చారు. కల్పిత కథలతో సినిమాలు ప్రాణం పోసుకుంటాయి, జనాన్ని మెప్పిస్తుంటాయి. వాస్తవిక జీవితంలో అవి జీవం లేని పాత్రలే అయినప్పటికీ జనాన్ని రంజింపజేస్తాయి. కానీ ఆ పాత్రలకు ప్రాణం పోసే ఒక్కో నటి జీవితం వెనుక కళ్ళు చెమ్మగిల్లే చీకటి కోణాలు ఎన్నో మరెన్నో. రంగుల ప్రపంచంలో ముఖానికి ఉన్న రంగు మాత్రమే మనకు కనిపిస్తుంటాయి. కానీ రంగుల వెనుక మసకబారిన జీవిత వ్యధలు చాలానే ఉంటాయి. ఇలాంటి జీవితమే రాగిణిది. 30 ఏళ్ల ఆమె టీవీ సినీ ప్రస్థానంలో రాగిణి పేరు పెద్దగా పరిచయం లేకపోయినా ఆమె ముఖం చూస్తే గుర్తుపట్టని తెలుగు ప్రేక్షకులు ఉండరు. దూరదర్శన్ సీరియల్స్తో ఎంట్రీ ఇచ్చి సుమారు 550కి పైగా సీరియల్స్లో, 190కి పైగా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా ప్రేక్షకులను మెప్పించారు. Amrutham, my name is Mangatayaru, Sasirekha Parinayam, Agnisakshi, Nanna, Maa Kodalu Bangaram ఇలా చాలా సీరియల్స్లో కీలక పాత్రలు పోషించారు. ముఖ్యంగా సీరియల్స్ లేడీ విలన్గా అద్భుత నటనను ప్రదర్శిస్తున్నారు రాగిణి. ఇక సినిమాల్లోనూ చంటబ్బాయి, గణేష్, పవిత్రబంధం, పెళ్లి చేసుకుందాం, అష్టాచెమ్మ, ఈ రోజుల్లో, జులాయి, భలే భలే మగాడివోయ్, మహానుభావుడు ఇలా పలు హిట్ చిత్రాల్లోనూ భాగం పంచుకున్నారామె. 30 ఏళ్ల సినిమా ప్రయాణంలో వివిధ రకాల మనుషుల్ని చూసింది, మనస్తత్వాలను చదివింది, బాధ్యతలను భుజాన వేసుకుని తనకు ఇష్టమైన రంగంలో రాణించింది రాగిణి. అయితే చాలా సినిమాల్లోనూ సీరియల్స్లోనూ నటించిన రాగిణి పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిందని, తన అక్క పిల్లల్ని పెంచుకుందని పలు ఇంటర్వ్యూల్లో తెలిపారు. అయితే ఎందుకు అలా ఉండిపోయారు? నిజంగానే ఆమెకి పెళ్లి కాలేదా? అసలు రాగిణి జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందులు, ఒడిదుడుకుల్ని ఎలా జయించారు? ఆమె చీకటి బతుకులో వెలుగులు ఎలా నింపుకున్నారనే విషయాలు తెలిస్తే కళ్ళు చెమర్చక మానవు. బతుకు పోరాటంతో చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చిన రాగిణి తండ్రికి పక్షవాతం రావడంతో 16 ఏళ్ల పాటు మంచంపైనే ఉండేవారు. రాగిణి అక్కా చెల్లెళ్ళు మొత్తం 13 మంది. ఈమె 12వ సంతానం. ఆ టైంలో కుటుంబ పోషణ కోసం హైదరాబాదులో ఉన్న వివిధ డ్యాన్స్ గ్రూపుల్లో డ్యాన్స్ చేసేది రాగిణి. నెల అంతా కష్టపడితే 3000 రూపాయలు వచ్చేవి. వాటితో ఇంటి అద్దె 700 కట్టి తన తండ్రి మందుల కోసం 1000 రూపాయలు అయ్యేవి. మిగిలిన డబ్బుతో కుటుంబ పోషణ భరిస్తూ తన ఖర్చులు చూసుకునేది. ఆ టైంలో హీరోయిన్ అయ్యే అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ తగిన ప్రోత్సాహం, ఆర్థిక పరిస్థితుల కారణంగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే మిగిలిపోయింది రాగిణి.
ఇండస్ట్రీలో చాలామందికి రాగిణి పెళ్లి అయిందనే విషయం కానీ, భర్తతో విడిపోయిందనే విషయం కానీ పెద్దగా తెలియదు. ఎందుకు అంటే ఆమె పలు సందర్భాల్లో పెళ్లి కాలేదని చాలా ఇంటర్వ్యూలలో తెలియజేశారు. అయితే ఆమెకు పెళ్లి అయిందని, ఒక బాబు కూడా ఉన్నారంటూ సంచలన విషయాలు తెలియజేశారు రాగిణి. ఈమె జీవితంలో ఎదురైన ఇబ్బందులు, వాటిని జయించి నిలిచిన తీరు ఆమె మాటల్లో విందాం. నాకు 13 ఏళ్ల వయసున్నప్పుడు మా పెద్దక్క తీసుకుని వెళ్ళి ఒకతనికిచ్చి పెళ్లి చేసింది. సరిగ్గా ఏడాది పాటు మా కాపురం బాగానే సాగింది. ఈ ఏడాదిలో నాకు ఒక బాబు పుట్టాడు. నన్ను చేసుకున్నవాడు ఈ ఫీల్డ్ అంటే చెత్త తిరుగుళ్ళు తిరిగే ఫీల్డ్ అని ముందే ఫిక్స్ అయిపోయాడు. పెళ్ళైన 6 నెలల నుంచి హింస పెట్టడం మొదలుపెట్టాడు. డబ్బు కోసం వేధించేవాడు. నువ్వు సంపాదించొచ్చు కదా, వాళ్ళు వీళ్ళు అలా చేస్తున్నారు కదా అనేవాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? అలాంటివి ఇష్టం ఉంటే నేను ఎప్పుడో హీరోయిన్ అయ్యేదాన్ని, అవి ఇష్టం లేకే ఇలా ఉండిపోయా. ఆ పని నేను చేయను అని చెప్పా. అయితే అతనికి డబ్బుల కోసం మోడలింగ్ అది ఇది అంటూ షూట్ చేయించేవాడు. అతనికి రోజు మందు కావాలి. ఆ బాటిల్ కోసం ఏమైనా చేసేవాడు. ఇంటికి వచ్చేసరికి ఉన్నా లేకపోయినా వండి పెట్టాలి. నాకు ఇష్టం లేకపోయినా ఎలాగూ దింపాడు కదా అని కొన్ని చేసేదాన్ని. డబ్బుల కోసం ఏమైనా చేయి అనేవాడు. ఇక అతని ఉద్దేశం తెలిసిన తర్వాత వద్దు నాయనా, నాకు అవసరం లేదు, నువ్వు నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటా అని చెప్పేశా. సరిగ్గా పెళ్ళై అప్పటికి ఏడాది అవుతుంది. అదే టైంలో నా ఆరో అక్క నన్ను చూడడానికి అని వచ్చింది. ఆమెతో ఇతను ఇలా హింస పెడుతున్నాడని చెప్పా. ఇలాంటి వాడు అవసరం లేదు, వదిలేయ్ అని కోప్పడింది. అక్క నేను పరమానందయ్య శిష్యులు సినిమా షూటింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి అతను ఫ్యాన్తో సహా అన్నీ విప్పుకుని అన్నీ పట్టుకుని వెళ్ళిపోయాడు. నా బట్టలు ఉన్న సూట్ కేస్ ఒక్కటి ఉంచాయి. మా పెళ్లి ఫోటోలు కూడా ఇంట్లోనే తగలబెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్క పిల్లల్ని పెంచుకొని అలా ఉండిపోయా. ఈ విషయం ఎవరికీ తెలియదు, ఎవరితోనూ చెప్పుకోలేదు. నా క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమందికి మాత్రమే తెలుసు. ఒక్కొక్కరికి ఒక్కో కథ ఉన్నట్టే నాకు ఈ దీనగాథ ఉంది. అయ్యో పాపం అనుకుంటారే తప్ప కొన్ని సమస్యల్ని ఎవరూ తీర్చలేరు. అందుకే ఎవరికీ చెప్పుకోలేదు. నాకు పుట్టిన కొడుకుని అక్క పిల్లలుగా పెంచా. వాడు కూడా నన్ను అక్క అనే అంటాడు, పిన్ని అనడు, అమ్మ అనడు. మా అక్క పిల్లలు అందరూ కూడా నన్ను అక్క అనే అంటారు. వాడు కూడా అలానే అంటాడు. నా కొడుకు పేరు కిరణ్. వాడికి అన్నీ తెలుసు. నిన్ను సొంత అమ్మ అని బాగా చదివించేవాడిని. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు. జర్మనీలో ఉన్నాడు. నాకు కష్టాన్ని ఎప్పుడూ మర్చిపోడు. నన్ను బాగా చూసుకుంటున్నాడు. తన లైఫ్లో ఎదురైన ఒడిదుడుకులు తట్టుకుని ఎలా నిలిచిందో తెలియజేశారు నటి రాగిణి. పెళ్లి చేసుకుంటామని చాలామంది చాలా విధాలుగా అడిగారు. సినిమా వాళ్ళు, బిజినెస్ మ్యాన్లు, మాకు దగ్గర వాళ్ళు చాలామంది పెళ్లి చేసుకోమని అడిగారు. కానీ నా జీవితం ఈ జన్మకి ఇంతే అని అనుకున్నా. ఇక పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు.